వాస్తుశాస్త్రంలో బ్రహ్మకమలం ఇంటికి సానుకూల శక్తిని మరియు సామరస్యాన్ని తీసుకువచ్చే ఒక శుభప్రదమైన మొక్కగా పరిగణించబడుతుంది. ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో మొక్కను ఉంచటం వల్ల అదృష్టం, శ్రేయస్సు మరియు విజయం లభిస్తాయని నమ్ముతారు. ఇది మత్తు కలిగించే సువాసన మరియు సున్నితమైన రూపాన్ని కలిగి ఉండటం వలన దీనిని చాలామంది కోరుకునే మొక్కగా చేస్తుంది. బ్రహ్మకమలం పువ్వు సంవత్సరానికి ఒకసారి మాత్రమే జూలై ఆగస్టులో వికసిస్తుంది మరియు ఇది రాత్రిపూట మాత్రమే పూర్తిగా వికసిస్తుంది. ఆయుర్వేద వైద్యంలో బ్రహ్మకమలం వివిధ ఔషధ ఉపయోగాలు ఉన్నాయి. జ్వరాలు, జలుబు, ఫ్లూ, బ్రాంకైటిస్ మరియు ఉబ్బసం వంటి విస్తృత శ్రేణి సమస్యలు మరియు అనారోగ్యాల చికిత్సలో దీని ఉపయోగం ఉన్నది. ఈ మొక్క ఆందోళన, నిరాశ మరియు నిద్రలేమికి చికిత్స చేయటంలో కూడా సహాయపడుతుంది. ఆధ్యాత్మిక పుష్పాన్ని కేదారినాథులో శివుడికి మరియు బద్రీనాథులో విష్ణువుకు సమర్పిస్తారు. బ్రహ్మకమలం మొక్క పువ్వులు నక్షత్రాన్ని పోలి ఉంటాయి. ఈ పువ్వులు శ్రేయస్సు మరియు అదృష్టాన్ని ఆహ్వానిస్తాయని నమ్ముతారు. బ్రహ్మకమలం రాత్రిపూట పుష్పించే మొక్క, అంటే ఈ మొక్క పువ్వులు రాత్రిపూట మాత్రమే వికసిస్తాయి. బ్రహ్మకమలం పువ్వును రాత్రిపూట కోయవచ్చు, ఎందుకంటే అది సూర్యాస్తమయం తర్వాత మాత్రమే వికసిస్తుంది. ఈ విధంగా మీరు దానిని పూల కుండీలో ఉంచటానికి తెరిచిన పువ్వులను పొందవచ్చు. బ్రహ్మకమలం పువ్వులను కోయటానికి ప్రధాన సందర్భాలలో ఒకటి నందాష్టమి ముఖ్యమైన రోజు. హిందూ మతంలో విశ్వం యొక్క మూలాలను ఎలా వివరించారో ఉదాహరణలు. విష్ణువు నాభి నుండి ఒక కమలం పువ్వు పెరిగింది. దానిపై బ్రహ్మ కూర్చొని ఉన్నాడు. బ్రహ్మ ఆ పువ్వును మూడు భాగాలుగా విభజించాడు: స్వర్గం, భూమి మరియు ఆకాశం. ఒంటరితనం కారణంగా బ్రహ్మ తనను తాను రెండుగా విభజించుకొని ఒక పురుషుడిని మరియు స్త్రీని సృష్టించాడు. బ్రహ్మకమలం అనేది రాత్రిపూట పుష్పించే మొక్క. దీనికి వికసించటానికి చంద్రకాంతి అవసరం. అందుకే ఇది రాత్రిపూట మాత్రమే వికసిస్తుంది. పూర్తిగా వికసించటానికి దాదాపు రెండు గంటలు పడుతుంది. సామాన్యంగా కమలం అనగానే నీటిలో పెరిగేది అనుకుంటారు. కానీ ఈ బ్రహ్మకమలం చెట్టు, వృక్షము కాదు, కానీ భూమి నుండే పెరుగుతుంది. విచిత్రం ఏమిటంటే వీటి ఆకుల నుండే పూలు పూస్తాయి. ఆకుల నుండే మొక్క కూడా వస్తుంది. పువ్వు విచ్చుకున్నప్పుడు ఎంతో అందంగా చంద్రకాంతి అంత తెలుపుతో ఉంటుంది. మధురమైన సువాసన కూడా వస్తుంది. అలాగని కొమ్మలుండవు, తీగలుండవు. ఆకు కొమ్మలాగా ముందుకు పెరిగి చాలా పెరిగిన తర్వాత ముదురు అవుతుంది. ఇదనమాట.
చూడండి, పూలు ఎంత అందంగా ఉన్నాయో. ఇది చూడండి, ఆకు నుంచే వేళ్ళు పూలు కూడా వస్తున్నాయి. అదీ కాక ఈ మొక్కను తొట్లలో కూడా పెంచుకోవచ్చు. కాకపోతే అవకాశం ఉండాలి. తొట్లలో పెరిగే మొక్కకు ఎక్కువ పూలు పూస్తాయి, కానీ అవి చాలా చిన్న పూలుగా ఉంటాయి, ఇంత పెద్దవిగా మాత్రం రావు. ఏది ఏమైనా ఈ మొక్కను భూమిలో పాతితేనే చాలా అందంగా ఉంటుంది. ఆకే పొడుగ్గా పెరిగి తీగల్లాగా వస్తాయి కాబట్టి ఏదైనా ఆధారం ఉండటం చాలా అవసరం. ఇది చూడండి, ఆకు ఎంత పొడుగ్గా ఉందో.
ॐ श्री कालभैरवाय नमः। ॐ श्री कालभैरवाय नमः। ॐ श्री कालभैरवाय नमः। ॐ श्री कालभैरवाय नमः। ॐ नमः। सुरार्चितलिङ्गं निर्मलभासितशोभितलिङ्गम् जन्मजदुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। देवमुनिप्रवरार्चितलिङ्गं कामदहं करुणाकरलिङ्गम् रावणदर्पविनाशनलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्। सर्वसुगन्धसुलेपितलिङ्गं बुद्धिविवर्धनलिङ्गम् సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం.